సివిల్ వివాదంలో సిపిఐ నేత అయిన ఓ గిరిజన మహిళను పోలీసులు అక్రమంగా నిర్బంధించడంతో సైదాబాద్ పోలీస్ స్టేషన్ ముందు గిరిజన సంఘాల నేతలు ధర్నా నిర్వహించారు. సిపిఐ నేత సక్రీబాయిను ఉదయం ఎనిమిది గంటలకు బాధితుల తరపున సైదాబాద్ పిఎస్ కు మాట్లాడేందుకు వచ్చారు. ఆమెకు చూసిన సెక్టార్ ఎస్ఐ సాయికృష్ణ దుర్భాషలాడుతూ ఫోన్ లాక్కుని పిఎస్ లో కూర్చోపెట్టారు. మధ్యాహ్నం వరకు పిఎస్ లో బయటకు వెళ్లకుండా నిర్బంధించారు. దీంతో విషయం తెలుసుకున్న సేవాలాల్ బంజారా సంఘం నేతలు పిఎస్ ముందు బైఠాయించారు. అక్రమంగా నిర్బంధించిన ఎస్ఐ సాయి కృష్ణ సస్పెండ్ చేసే వరకు ధర్నా విరమించబోమని కూర్చున్నారు. ఎస్ఐకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నేతలను పోలీసులు బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు.
మాట్లాడతామని లోపల పెడతారా? సక్రీబాయికి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఏం కారణంతో పెట్టారు? అట్లా మాట్లాడి తీసుకుపోయి లోపల పెట్టారు. మాట్లాడి తీసుకుపోయి లోపల పెట్టారు మేడం.
ఉన్న ఎస్ఐ సాయికృష్ణ సార్ని సస్పెండ్ చేయాలి వెంటనే ముందుగాల. ఎందుకంటే అక్కడున్న సింగరేణి కాలనీ గిరిజన అమాయకులు అందరూ వారి అమాయక అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని వారి ప్రైవేట్ పంచాయతీలు, భార్యాభర్తలు కొట్లాడుకున్న పంచాయతీలు, ల్యాండ్ పంచాయతీలు, డబ్బుల పంచాయతీలు సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ అబ్బాయికి సపోర్ట్గా ఒక ప్రైవేట్ అబ్బాయి ఒక ప్రైవేట్ అబ్బాయి ఈ ఎస్ఐ సార్కి ఒక ప్రైవేట్ అబ్బాయి ఒక నిమిషం ఒక ప్రైవేట్ అబ్బాయి రామ్ అనే అబ్బాయి, ఆయన phone S I Saikrishna sir phone data తీస్తే అన్ని ఎవిడెన్స్ వస్తుంది.
గతంలో నేను సార్ కూడా చెప్పిన, సిఐ సార్ కూడా చెప్పిన గతంలో, సార్ ఈ పోలీస్ స్టేషన్ అక్రమంగా నడుస్తుందని.
ఇక్కడ పొద్దున ఒక సివిల్ సివిల్ సెటిల్మెంట్ అవుతుంటే సివిల్ మ్యాటర్లో జోక్యం చేసుకోవద్దు సార్, ఇది కరెక్ట్ కాదని అడ్డుపడితే ఒక మహిళా leader, C P I party leader, Sevalal Banjara సంఘం మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు ఆమె ఆమె వచ్చి వారి అక్రమాలకు అడ్డుపడితే వారిని అక్రమంగా అరెస్టు చేసి లోపల కూర్చోబెట్టి పొద్దు నుంచి ఇప్పటి వరకు కూర్చోబెట్టి వారి ఫోన్ని బలవంతంగా లాక్కున్నారు.
పది గంటలకు పది గంటలకు
ఇది ఎంతవరకు కరెక్టు? సిపి సార్ న్యాయం చేయాలి, సిపి సార్ మాకు న్యాయం చేయాలి, ఎస్ఐ సాయి కృష్ణని సస్పెండ్ చేయాలి, డీసీపీ సార్ వెంటనే రావాలి.
పది గంటలకు
జై Sevalal.
C P I party greater greater Hyderabad city council number, అట్లనే సేవాలాల్ బంజారా సంఘం రాష్ట్ర నాయకురాల్ని గత మూడు రోజులకెళ్ళి లావాదేవి శివలాల్ అనేది మా అల్లుడు అన్న కొడుకు ఒక మైకల్ అనే వ్యక్తికి డబ్బులు ఇవ్వాలి, లక్షన్నర రూపాయలు ఇవ్వాలి. మైకల్ కొడుకు పేరు మీద పేపర్ రాపిచ్చి ఉన్నాడు. ఆ మైకల్ జైలుకు పోయినప్పుడు కొడుకు పేరు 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 రాపిస్తే పైసలు ఇవ్వమని గత నాలుగు రోజులకి ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే బాబు మీ నాయనని వీళ్ళు పైసలు ఇచ్చేస్తాను నేను, ఇగో పైసలు నా దగ్గరే ఉంది, నేను పైసలు ఏమి ఇయ్యాలంటలేను, కానీ మీ నాయన ఇచ్చిండు, మీ నాయన సిగ్నేచర్ ఉంది అరెస్ట్ అదే. అయితే చెప్పడానికి అని చెప్పి మూడు రోజుల తర్వాత రమ్మంటే ఈ రోజు వచ్చినాం. వచ్చేటప్పటికి ఆ పిల్లగాడి మీద కేసు పెడతా అంటే సార్ ఆయన పైసలు పెట్టుకొని ఉన్నాడు కదా, ఏ విధంగా కేసు పెడతావు అని చెప్తే అసలు నువ్వు ఎవరు చేయాలన్నాడు. సార్ ఎవరని ఎందుకు మాట్లాడుతారు, మంచిగా మాట్లాడండి అని చెప్పేసి ఏ గీ అని ఎందుకు మాట్లాడరంటే నువ్వేం చేస్తావు ఏంటంటే సార్ ఇది సివిల్ మ్యాటర్, మీకు సంబంధం లేని విషయము. ఆ బాబు పైసలు ఇయ్యనని చెప్తే కేసు పెట్టండి, నేను కూడా నేను సహకరిస్తా. కానీ ఆయన పైసలు తెచ్చిండు, నీ ముందర నీకు టేబుల్ మీద పెట్టేస్తా, ఆ బాబుంది ఎవరికి పైసలు రావాలో అది తీసుకోమని. అసలు నీకేం సంబంధమే, నువ్వు ఎవరితివే, ఎందుకు మాట్లాడితే ఇట్లా డిపార్ట్మెంట్లో మాట్లాడద్దండి సార్, మంచిగా. ఈ రోజు నీకు ఎట్టు పరిస్థితుల్లో రిమాండ్కి పంపిస్తా, నీకు పంపిపోతావా ఎవరు వచ్చి ఏం పీక్కుంటావు కానీ ఇట్లా ఎంటికలు వీకి లోపలేసి దీన్ని గుంజాలి, ఇట్లా చేయబట్టి గుంజి రూమ్లో కూర్చోబెట్టండి. సార్ నేను సిఐ సార్ తోటి మాట్లాడాలి, సిఐ సార్ తోటి కలవాలి అని చెప్పేస్తే ఫోన్ గుంజుకొని తన లాకర్లో పెట్టుకొని ఒక ఖైదీలాగా ఎవరైనా మాట్లాడాలి, ఫోన్ చేయాలంటే కూడా నువ్వు ఫోన్ చేయడానికి వీల్లేవు, నువ్వు బయట ఎట్లా ఉంటావో చూస్తా, ఈమె డేటా మొత్తం తీయనంటే మేము ఏం నేరం చేశాం, ఏం హత్య అంటే అన్యాయంగా అడగడానికి ఇది తప్ప, ఇది లావాదేవిది, ఈ సివిల్ మ్యాటర్, లావాదేవి అమ్మల్లో మీకు అవసరం లేదు సారు, ఎందుకు ఏమనంటే కూర్చోబెట్టి మాట్లాడండి, తప్పు అంటే పెట్టండి కేసు, ఈయనది ఈయన పైసలు ఇయ్యను ఎగగొడుతున్నా అంటే పెట్టమని చెప్తే నువ్వు ఎవరిది, నా సొంత అన్న కొడుకు అంటే దేశంలో మొత్తం నీ అన్నలే ఉన్నారా దేశంలో? మా
డిమాండ్ ఎస్ఐ సాయి కృష్ణని సస్పెండ్ వెంటనే చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమాయక గిరిజనులు మాత్రమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అమాయక గిరిజనులు మాత్రమే ఉన్నారు.
ఏడికి లోపల కూర్చోవాలా, లోపల కూర్చోవాలా, లోపల కూర్చోవాలా, లోపల కూర్చోవాలి.
వారిని వెంటనే సస్పెండ్ చేయాలి.